అందరికీ నమస్కారం. Please do subscribe A P Power News.
అనకాపల్లి జిల్లా నక్కపల్లి ప్రభుత్వాసుపత్రిలో ఇన్ పేషెంట్గా చికిత్స పొందుతున్న ఇరవై నాలుగు మందికి ఇంజెక్షన్ వికటించి అస్వస్థత. వారందరినీ మెరుగైన వైద్యం కోసం అనకాపల్లి ఎన్టీఆర్ ఏరియా ఆసుపత్రికి తరలింపు. ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులు ఒకరి పరిస్థితి విషమం, విశాఖ కేజీహెచ్కు తరలింపు. ప్రస్తుతం అందరి పరిస్థితి నిలకడగానే ఉందంటున్న వైద్యులు.
అదే అనకాపల్లి నక్కపల్లి హాస్పిటల్ జాయిన్ చేసామండి, జానకిపేట. అది ఇంజక్షన్ చేయగానే వణుకు వచ్చేసిందండి, అనకాపల్లి జాయిన్ చేశారండి.
మాది నక్కపల్లి అండి. నా పేరు రామకృష్ణ. నిన్న ఉదయం మా అబ్బాయిని నక్కపల్లి గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్తే బ్లడ్ టెస్ట్ చేసి మీ అబ్బాయికి బ్లడ్ తక్కువ ఉంది, వైట్ కణ వైట్ కణాలు డౌన్గా ఉన్నాయి, జాయిన్ చేయమని అక్కడ డాక్టర్ గారు చెప్తే మేము జాయిన్ చేయడం జరిగింది. జాయిన్ చేసిన తర్వాత బాబు జాయిన్ చేసిన కానించి నైట్ వరకు బాగున్నాడండి. నైట్ వరకు బాగున్నాడు. ఆ మొత్తం మీదకి షిఫ్ట్ ఎక్కే టైంకి ఏడున్నర ఎనిమిది గంటల ప్రాంతంలో ఆ రౌండ్స్కి వచ్చిన మేడం గారే కానీ ఉంది, నర్స్ కానీ వచ్చి ఒకళ్ళకి ఇంజక్షన్ చేసుకుంటూ వెళ్ళారండి. ఇంజక్షన్ చేసుకుంటే వెళ్ళగానే మా పక్క బెడ్లో ఉన్న ఆయనకి వాంతి అయిందండి. వాంతి అయిన తర్వాత ఏంటి ఇలా వాంతి అవుతుందని చూసి చూసేసరికి ఆ పక్కన ఇంకొకరికి బాగాలేదు, ఆ పక్కలో కూడా వణుకెత్తిపోతుంటే ఆ పక్కన ఇంకొకరు కూడా వణుకెత్తిపోతున్నారు. ఏదేదో ఇన్ఫెక్షన్ వచ్చిందనేసి నేనే మా అబ్బాయి దగ్గరికి వెళ్ళి దుప్పటి కప్పుకొని దుప్పటి కప్పుకొని తీసుకొస్తానండి బయటికి. నేను తీసుకుని నేను తీసుకొచ్చిన వెంటనే మిగతా పిల్లల్ని కూడా అందరూ తీసుకురావడం జరిగిందండి. తీసుకురావడం మా అబ్బాయిని ఎలా తీసుకొచ్చిన ఐదు నిమిషాల్లో మా అబ్బాయి కూడా పలస పడిపోయి అలాగే వణుకు కూడా షార్ట్ అయిపోయింది. అప్పుడు వన్ జీరో ఫోన్ చేసి అనకాపల్లి తీసుకురావడం జరిగిందండి.
వస్తుంది.
రాత్రి పన్నెండు గంటల తర్వాత మాకు కాల్ వచ్చింది హైయర్ ఆఫీసర్స్ నుండి. నక్కపల్లి సిహెచ్సిలో రియాక్షన్ లాగా అయ్యి చాలామందికి ఫీవరు, రైగర్స్ వస్తున్నాయి, ఇబ్బంది పడుతున్నారని మాకు రెడీగా సిద్ధంగా ఉండమన్నారు. ఎలాంటి కేసుని ట్రీట్మెంట్ చేయడానికి మేము ఇక్కడ సిద్ధంగా ఉన్నాము. పిల్లలు ముందు ఎక్కువ మంది వచ్చారన్నారు, బట్ పిల్లలు నలుగురే ఉన్నారు, మిగతా వాళ్ళందరూ జెంట్సే ఉన్నారు, మేల్స్ అడల్ట్సే ఉన్నారు. అందరికీ ఫీవర్కి ట్రీట్మెంట్ దానికి సంబంధించినంత ఇచ్చాం, రియాక్షన్కి అంతాను. మార్నింగ్ అయ్యేసరికి అందరూ బాగున్నారు. ఒక పర్సన్కి కొంచెం సివియర్ అవుతే కేజీహెచ్కి పంపించడం జరిగింది రాత్రి కూడా. అతను కూడా అక్కడ సేఫ్గా ఉన్నారని తెలుస్తుంది.
టోటల్ ఎంతమంది వచ్చారు మేడం?
టోటల్ ఇరవై మూడు అండి, అందులో ఒకరు కేజీహెచ్కి రిఫర్ చేశారు.
ఆ ఇంజక్షన్ అనేది చూసారా మేడం మీరు?
చెప్పారా ఏమైనా?
లేదు, చెప్పలేదు. అది బహుశా సెఫ్టాక్సిమ్ అయి ఉండొచ్చు. నాకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ రాలేదు కానీ సెఫ్టాక్సిమ్ అయ్యొచ్చని తెలిసింది.
మేడం, అంటే వీళ్ళకి వికటించిందంటే అంటే ప్రాబ్లమ్స్ ఏంటి మేడం దాని ఇంజక్షన్ వల్ల?
రియాక్షన్ వచ్చిందండి, వణుకులాగాను జ్వరము వచ్చేసింది. ఆ ఇంజక్షన్ ఇచ్చిన తర్వాతే వచ్చింది.
Please subscribe our channel A P Power News.